ఈ నెల మార్చి ఫోర్టీన్త్ కి రిలీజ్ అవుతున్న కోర్టు మూవీ గురించి నేచురల్ స్టార్ నాని ఒక పెద్ద స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. ప్రీ రిలీజ్ ఈవెంట్ లో నాని మాట్లాడుతూ, నా సిక్స్టీన్ ఇయర్స్ కెరీర్ లో నేను ఇప్పటి వరకు ఆడియన్స్ ని ఒక సినిమాని తప్పకుండా చూడండి, ఇది తప్పకుండా చూడాల్సిన సినిమా అని ఎప్పుడూ బ్రతిమాలలేదు. కానీ కోర్టు మూవీని మీ ఫ్యామిలీతో పాటు తప్పకుండా చూడండి. నేను ప్రొడ్యూసర్ని కదా, నా సినిమా ఆడాలి, నాకు డబ్బులు రావాలని కాదు. మన రియల్ లైఫ్ కి రియల్ లైఫ్ కి కనెక్ట్ అయ్యే మూవీస్ ఈ రోజుల్లో చాలా తక్కువ వస్తున్నాయి. అలాంటి సినిమా కోర్టు మూవీ. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానో ఒకసారి ఫోర్టీన్త్ కి మూవీ రిలీజ్ అయ్యాక చూడండి, మీకే అర్థమవుతుంది అని బాగానే స్పీచ్ ఇచ్చాడు. ఇక ఇంతకంటే పెద్ద స్టేట్మెంట్ ఏంటంటే, నేను చెప్పిన దానికి మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోతే నెక్స్ట్ టూ మంత్స్ లో రిలీజ్ అయిన హిట్ త్రీ మూవీని ఎవరు చూడకండి అని చాలా పెద్ద మాట అనేసారు. అంటే మూవీ మీద కాన్ఫిడెన్స్ ఎలా ఉందో చూడండి. అసలు నాని ఇప్పటి వరకు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఒక మూవీ గురించి ఇంత గొప్పగా మాట్లాడాడు. నార్మల్ గా నాని మూవీస్ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కి వస్తే మూవీ చూడండి, ఆ తర్వాత మీరే చెప్తారని మాట్లాడి వెళ్ళిపోతాడు. అంత ఈజీగా చెప్పి రిలీజ్ అయిన నాని మూవీస్ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అలాంటిది కోర్టు మూవీ గురించి ఇంత బాగా చెప్పాడంటే మూవీలో సాలిడ్ స్టఫ్ ఉందనిపిస్తుంది. ఇంత చెప్పాక మిస్ అవుతామా? మిస్ అవ్వకుండా మార్చ్ ఫోర్టీన్త్ కి మూవీ చూడాల్సిందే.